హలో అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మరొక CookingVideo మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో అయితే నేను మొన్న నైట్ షూట్ చేశాను. ఇక్కడ చూడండి నేను ఏం చేస్తున్నాను, ChickenCurry అయితే చేస్తున్నానండి. దానికోసం అని చెప్పేసి ఇంకా ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ పోసుకున్నాను కావాల్సినంత. హాఫ్ కేజీ చికెన్ తెప్పించామండి, అంతకుమించి ఇక తెచ్చుకోము మేము, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా మార్నింగ్ కూడా మిగులుతుందండి, ఒకరు తినేయచ్చు హాఫ్ కేజీ చికెన్ అట్లా. ఓకే, ఇక్కడైతే నేను ఆనియను, పచ్చిమిర్చి, అల్లం, ఎల్లిపాయలు వేసి పేస్ట్ లాగా చేసుకున్నాను. గ్రేవీ కావాలి అంటే మనకి ఈ మాత్రం ఉండాలి అండి, బాగుంటుంది ఇట్లా కర్రీ చేసుకుంటే. ఇక నేనైతే ఎప్పుడైనా ఇట్లనే చేస్తాను, మామూలుగా ప్రతి వీడియోలో చూపిస్తూనే ఉంటాను. ఎప్పుడో ఒకసారి ఆనియన్ కట్ చేసి వేస్తాను. కానీ గ్రేవీ కర్రీ రావాలి అంటే, గ్రేవీ బాగా రావాలి అంటే కర్రీలో మనం ఇట్లా పేస్ట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, స్మెల్ రాదు. నెక్స్ట్ వచ్చేసి మంచిగా ఉంటుంది. ఇది మసాలా లాగా ప్రిపేర్ చేసుకొని ఇది మంచిగా ఒక నిమిషం పాటు ఆయిల్లో మంచిగా ఉడికించుకుందాము. తర్వాత ఇక్కడ చూడండి, నేనైతే చికెన్ శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. విషయం ఏంటంటే అన్నీ బోన్స్ ఇచ్చిండు. ఈసారి నేను పోతే మంచిగా తీసుకొచ్చుకుంటా అండి. నేను వెళ్ళలేదు కాబట్టిగా ర్యామ్స్ అయితే ఏది ఇచ్చినా తీసుకొని వస్తాడు. ఓకే, ఇక్కడైతే నేను పసుపు, కొంచెం ఉప్పు, నెక్స్ట్ మసాలాలు, కారం ఇదంతా వేసేసుకొని బాగా మ్యారినేట్ అయితే చేసుకుందామండి. చెస్ట్ పీస్, లెగ్ పీస్ ఉంటుంది కదా, ఇది బాగుంటుంది. ఈ రెండిటి కాంబినేషన్ అంటే ఇది రెండు మిక్స్ చేసి తీసుకొస్తే కర్రీ చేసుకుంటే బాగుంటుంది అండి. ఇది మనకు చికెన్ ఇవ్వడంలో కూడా టేస్ట్ అనేది ఉంటుంది. అందులో ఉండే పార్ట్స్ ఈ ఇవి ఉంటాయి కదా చికెన్ పీసెస్, అట్లా దాన్ని బట్టి టేస్ట్ వస్తుంది అండి. మనం ఏది పడితే అది తెచ్చుకొని వండుకుని టేస్ట్ రాదు. చికెన్ అనేది బాగుండాలి ఫస్ట్ థింగ్, తర్వాత మనం వండేది బాగుండాలి, మనం వేసే ఇంగ్రీడియంట్స్ ఫ్రెష్గా ఉండాలి. అట్లా చూస్తాను నేను ఎప్పుడైనా సరే మంచి చికెన్ తీసుకొచ్చుకుంటాను ఎప్పుడు వెళ్ళినా సరే. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే నేను గరం మసాలా, చికెన్ మసాలా అప్పటితోనే అయిపోయింది. ఇక తేనె కూడా ఏంటంటే టేస్ట్ బాగానే ఉంటుంది కానీ కడుపులో విపరీతమైన మంట వస్తుందండి. మిడ్ నైట్లో అయితే అసలు మస్తు మంట వస్తుంది. వాటర్ తాగినా పోదు, ఒక రెండు మూడు సార్లు వాటర్ తాగితే పోతుంది. మసాలాలు అంత డేంజర్ అనమాట. మనం రెడీమేడ్గా తెచ్చుకొని హ్యాపీగా చేతులు దులిపేసుకోవచ్చు, కానీ అట్లా కాదు, ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇంట్లో రెడీ చేసుకున్న మసాలా వేసుకుంటేనే బాగుంటుంది. ఓకే, నెక్స్ట్ వీడియోలో నేను రెడీ చేసిన మసాలా అనేది మీతో పోస్ట్ చేస్తాను, షేర్ చేసుకుంటాను, చూడండి. ఓకే, ఇక్కడైతే నేను చికెన్ వేసి ఇంకా మూత పెట్టేశాను. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనకైతే కూర రెడీ అయిపోయిందండి. నేను కొత్తిమీర కూడా వేసేసాను, మీకు చూపించలేదు. బట్ ఏంటంటే ఇందులో కొంచెం కొత్తిమీర వేసాను, కొంచెం మసాలా వేసాను. ఓకే, ఇక కూర అయితే రెడీ అయిపోయింది, ఉడికింది. అయితే పక్కన పెట్టేసుకొని రైస్ అయితే చేస్తాను. మీకు తెలిసిందే కదా, ఇక మమత చికెన్ వండిందంటే ఖచ్చితంగా బగారా రైస్ వండుతుంది. ఓకే, ఇక్కడైతే నేను ఒక గిన్నె పెట్టేశాను. ఆల్మోస్ట్ టైం నైన్ థర్టీ అయిందండి, మస్తు టైం అవుతుంది చికెన్ వండిన రోజు అయితే. ఇంకా మసాలాలు కడగడము, చికెను, నెక్స్ట్ మసాలాలు నూరుకోవడము, ఇదంతా ప్రెస్ చేసుకోవడము, మళ్ళీ అదో పని ఇదో పని మధ్యలో చేయడము ఉంటాయి కదా. ఇవన్నీ చేసేసరికి నాకు టైం అయితే టెన్ అట్లా అవుతుంది అన్నమాట నైట్. సరే, ఇక్కడైతే నేను కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను, బగారా మసాలా వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్, పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి అయిపోయిందండి, నా దగ్గర లేవు, అందుకే పండిన మిర్చీలు వేసాను. మళ్ళీ బయటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, కొత్తిమీర వేస్తున్నాను, అల్లం పేస్ట్ వేసేసాను. మంచిగా ఇది ఉడకాలి. ఇవన్నీ ఉంటేనే బగారా రైస్ అండి. ఇది ఇందులో ఏదో ఒకటి తక్కువైనా ఫ్లేవర్ అనేది కొంచెం తగ్గుతుంది, టేస్ట్ కూడా తగ్గిపోతుంది, బాగుండదు. ఇంకా ఇదన్నీ వేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకుందాము, మంచిగా మాడిపోకుండా. నానబెట్టిన రైస్ ఉంటుంది కదా, దానిపైన వాటర్ అయితే పోసేసాను నేను. ఇంకా రైస్ కూడా తర్వాత వేసేద్దాము. కావాల్సినంత సాల్ట్ వేసుకొని ఇంకా కొంచెం పసుపు వేస్తున్నాను కలర్ కోసం. కొంచెం మరి వైట్గా ఉంటుంది కదండి, కొంచెం పసుపు వేసాను. మనం కలర్స్ వేసుకునేదానికంటే పసుపు న్యాచురల్ పసుపు అండి అది. పసుపు కొమ్ములు తీసుకొని కొట్టి మిల్లులో పట్టించిన పసుపు అనమాట అది. తర్వాత కొంచెం మసాలాలు ఉంటే వేస్తున్నాను. ఇంకా అంతే, ఇక ఇవన్నీ వేసుకుంటేనే మనకు బగారా రైస్ వల్ల టేస్ట్ ఉంటుంది. సరే, చూసారు కదా, ఎసరైతే వచ్చేసింది. ఇక రైస్ కూడా వేసేద్దామండి. రైస్ ఎప్పుడో ఈవినింగ్ టైంలో నానబెట్టాను. ఇది ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్ చికెన్ వండుకోవడం అనేది ఖచ్చితంగా వండుతాము వారంలో రెండు సార్లు మూడు సార్లు, కానీ ఆ రోజు అనుకోలేదు అనమాట. నేను ఏదో కర్రీ చేద్దామని చెప్పేసి అనుకున్నాను, బట్ అనుకోకుండా ఇక చికెన్ తీసుకొస్తే కర్రీ అయితే చేసి ఇక రైస్ చేస్తున్నాను. సరే, చూసారు కదా, మా నాన్న బాబు అయితే రైస్ బగారా రైస్ ఇంతకుముందు తినేది అండి, ఇప్పుడు తినట్లేడు. ఆయన కొరకేమో మార్నింగ్ ఉంటుందిగా రైస్, అదైతే తీసి పక్కన పెట్టేశాను, అది నాన్న తినేస్తాడు. నెక్స్ట్ వచ్చేసి ఇదేమో మాకు అనమాట. ఓకే ఫ్రెండ్స్, రైస్ అయితే ఇందులో వేసేసాను. ఇంకా ఇదైతే ఉడకాలి, ఇక జస్ట్ టెన్ మినిట్స్లో మనకు రైస్ కూడా కంప్లీట్ అయిపోతుంది. మొత్తం ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే రైస్ కర్రీ అయితే మంచిగా అయిపోతుందండి. చూడండి, ఇంకా రైస్ అయితే దగ్గర పడిపోయింది. మొత్తం మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోకి ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే మనకు పర్ఫెక్ట్ రైస్ అనేది ఉడికిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడైతే నేను నేను నా కొరకు నేను రైస్ పెట్టేసుకుంటున్నాను. ఇంకా ర్యామ్స్ అయితే నాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం కావాలి తింటా అంటేను. అప్పటికే టెన్ అయిందండి, టెన్ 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 ట్వంటీ అట్లా అవుతుంది, టెన్ ట్వంటీ. ఇంకా ఎట్లా తినాలి కదా మనకి అని చెప్పేసి నేనైతే భోజనం పెట్టేసుకుంటున్నాను. లేట్ టైంలో తింటే అరగదు కదా అండి. పైగా బగారా రైస్ ప్రెగ్నెంట్ టైంలో ఉన్నప్పుడు సిక్స్ are seven time కల్లా అసలు కంప్లీట్గా భోజనాలన్నీ అయిపోవాలి. ఇంకా లేట్ చేస్తే అరగదు అండి. అందుకని చెప్పేసి నేను తొందరగా తినేస్తున్నాను అనమాట వాళ్ళకన్నా ముందు. ఓకే, చూసారు కదా ఇక్కడైతే నా కర్రీ ఎలా వచ్చిందో. ఇంకా భోజనం అయితే పెట్టేసుకున్నాను. చాలా చాలా బాగుంటుందండి వేడి వేడి బగారా రైస్లో ChickenCurry. నేనైతే మస్తు హ్యాపీగా తినేస్తాను. దీంట్లో ఆనియన్ అయితే ఉండాలి ఖచ్చితంగా, కానీ లేదు ఆ రోజు ఆనియన్స్ అయిపోయినాయి కంప్లీట్గా. మళ్ళీ బయటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకోవాలండి. ఇంట్లో సరుకులు తీసుకురాక చాలా రోజులు అవుతుంది. బయటికి వెళ్ళక కూడా చాలా డేస్ అవుతుందండి. వెళ్ళినప్పుడు సరుకులు అయితే తీసుకొచ్చుకోవాలి. ఇంకా ఏదో ఒకటి ఇంపార్టెంట్ అర్జెంట్ అన్నది నేను ర్యామ్స్తో తెప్పించుకుంటాను, సోప్స్ అయినా సరే. నెక్స్ట్ ఈ చిన్న చిన్న కూరగాయలు ఏదైనా కావాలి అనుకున్నప్పుడు ఇంట్లో ఉండే తెప్పించుకుంటాను ఫోన్ చేసి, అంతే. ఇంకా బయటికి వెళ్ళక చాలా రోజులు అవుతుంది, సరుకులు తీసుకోక చాలా రోజులు అవుతుందండి. సరుకులు అన్నీ తెచ్చుకోవాలి. ఓకే, చూసారు కదా నా భోజనం అయితే ఇలా చాలా అంటే చాలా బాగుందండి. సూపర్ టేస్టీగా ఉంది, మంచిగా వండుతాను. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే వచ్చేసి నిన్న మార్నింగ్ అనమాట దోసకాయ టమాటో కర్రీ చేస్తున్నాను. ఇందులో నేను ఆనియన్ లేదని చెప్పాను కదా, ఆనియన్స్ ఉన్నా సరే Dhosakaya Curry నేను ఇలానే చేస్తానండి, ఆయిల్ వేయకుండా బాగుంటుంది ఇట్లా కలిపి పెడితే. అన్ని కూరగాయలు, ఒక బీరకాయ, ఒక చిన్న సోరకాయ, చిన్న ముక్కలు ఇట్లా, ఈ దోసకాయ, ఒక టమాటో, నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి కూరగాయలు, వంకాయ అదొకటి అదొకటి వేసుకుంటే మంచిగా మంచిగా ఉంటుందండి. అంటే అన్ని కూరగాయలు కలిపి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అలాగే నేను ఇప్పుడు ఈ కూరని కలిపి పెడుతున్నాను అనమాట. ఇంకా కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు ఇదంతా వేసుకొని మంచిగా కలిపి పెట్టేసుకుందాము దోసకాయ కూర ఇట్లా.
ఉంటుందండి దోస.
ఇందులో కొంచెం మెంతి పౌడర్ ఉంటుంది కదా అండి, మెంతి పౌడర్ వేసుకుంటే చాలా బాగుంటుంది, కానీ నా దగ్గర లేకుండే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూడండి కొంచెం ఫ్రెష్ ఫ్రెష్ అల్లం పేస్ట్ కూడా వేసాను. ఇది వచ్చేసి నిన్న మార్నింగ్ షూట్ చేశానని చెప్పాను కదా అండి. టైం అయితే ఒక ఎయిట్ అవుతుంది. ఇక ఆయిల్ వేసేద్దాం దీనిపైన. ఎంత బాగుంటుంది అంటే చాలా సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇది వేడి వేడి ఉప్మాలో వేసుకొని తిన్న సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా చపాతీ, దోశ వీటి అన్నిట్లో బాగుంటుంది ఈ కూర, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మూత పెట్టేసుకొని మంచిగా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అట్లా లో ఫ్లేమ్లో ఉడికించుకుందాము. ఎగ్స్ ఉడకబెడదాం అనుకున్నాను కానీ మర్చిపోయాను అండి. టైము ఉంది బట్ నేనే అసలు నాకు బ్రెయిన్లో కూడా రాలేదు ఎగ్స్ ఉడకబెట్టి వేసుకుంటే బాగుంటుంది అనేది. ఓకే, ఇంకా కూర ఉడుకుతుంది. రైస్ అయితే పక్కన పెట్టేద్దాము. రైస్ ఎప్పుడు లేవ్వగానే కడిగానండి, మంచిగా నానిపోయింది కంప్లీట్గా. ఇదైతే ఉడకబెట్టాలి. తర్వాత ఇంకా రిమైనింగ్ పనులు అయితే చూసుకుంటాను. ఇక్కడ చూడండి నా Dhosakaya Curry అయితే మంచిగా ఉడికింది.
చూడండి ఆయిల్ పైకి వచ్చింది, మంచి స్మెల్ వస్తుందండి, భలే ఉంటుంది. ఇట్లా నాకు చాలా బాగా ఇష్టం Dhosakaya Curry అంటే కూడా నాకు మంచిగా అనిపిస్తుంది. కొంచెం పుల్ల పుల్లగా టేస్టీగా కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది దోసకాయ కూర అన్ని కూరల్లోకి. ఇక్కడ చూసారు కదా, ఇంకా ఈ టమాటో అయితే మంచిగా ఉడికింది. దీని అంతటిని కూడా మంచిగా కలిపేసుకుందాం. బాగా కలిపేసుకొని ఇక కొంచెం సాల్ట్ వేస్తాను, ఎందుకంటే ముక్కల పైన కొంచెం వేసాను కదండి, మనకి ఇప్పుడు కూడా కొంచెం వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఓకే, ఇక ఉప్పు ఎక్కువైతే తక్కువ అవుతుంది అనేది ఏమి ఉండదండి, నేను అందాజ బట్టి వేస్తాను, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూసారు కదా, మూత పెట్టేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇక్కడైతే రైస్ కూడా ఉడికిందండి పర్ఫెక్ట్గా. చూడండి రైస్ తొందరగా ఉడికింది, ఒక త్రీ ఫోర్ మినిట్స్లో మనకు రైస్ అనేది కంప్లీట్గా ఉడికిపోతుంది. మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకుందాం ఒక ఫోర్ మినిట్స్ అట్లా. ఓకే, ఇంక ఇక్కడ దోసకాయ కూర అయితే పర్ఫెక్ట్గా అయిపోయింది అన్నమాట. అన్నం అయిపోయినట్లే, కూర అయిపోయినట్టే, ఇంకా వంట అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే అండి. నేను టిఫిన్స్ అని అదని ఇదని అసలు ఏది పెట్టుకోను, అన్నం ఉండాలి ఖచ్చితంగా. టిఫిన్స్ చేసినా సరే రైస్ కర్రీ ఉండాలి, అప్పుడే నాకు మంచిగా అనిపిస్తుంది అండి. ర్యామ్స్ ఆఫీస్ పోతాడు కాబట్టి రైస్ ఖచ్చితంగా ఉండాలి అనమాట. టిఫిన్ తినిపోయి డే టైం మొత్తం ఉండలేవాడు కదా, మన ఇంట్లో ఉండే ఎలా అయినా ఉండగలం. ఓకే, ఇక్కడ చూసారు కదా, ఫైనల్గా నేనైతే అన్నం తిన్న తర్వాత ఒక లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైంలో టీ అయితే పెట్టేసుకున్నాను. టీ పెట్టేసుకొని ఈ టీ అయితే తాగాలి అండి. ఎంత కొంచెం నీరసం ఉన్నా సరే తగ్గిపోతుంది అని చెప్పేసి నేను టీ ఫైనల్గా టీ ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా వేడివేడి టీ తాగేసాను. ఓకే అండి, bye, thank you, thank you for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.